హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు చూడండి, ఈరోజు క్లాస్లో నేను మందార పువ్వులు చూపిస్తాను త్రీ షేడ్స్లోని. ఈ మందారాలను మీరు వెయ్యండి, చాలా బాగుంటాయి. నేను ఫస్ట్ షేడ్ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఫ్లవరు, దానికి నేను crimson red colour, white colour two colours తీసుకున్నాను. మీరు కూడా as it is two colours తీసుకోండి. నేను కొంచెం వీడియో స్పీడ్ పెట్టే చేస్తానండి, మీకు అర్థం కాకపోతే కనుక స్లో చేసుకొని, లేదంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వెయ్యండి. ఎందుకంటే వీడియో లెంత్ చాలా ఎక్కువైపోతుందండి. త్రీ ఫ్లవర్స్ చూపించాలి కదా, త్రీ షేడ్స్, అందుకని ఎక్కువైపోయింది. అందుకని కొంచెం స్పీడ్ చేసి వేస్తున్నాను. మీరు ఫ్లవర్ మొత్తానికి ఫస్ట్ వైట్ కలర్ మొత్తం ఫిల్ చేసేసేయండి. మందారానికి ఒక మందారానికి చూసారండి, నేను వేసే విధంగా ఫిల్ చేయండి. దాని తర్వాత దాని మీద క్రిమ్సన్ రెడ్ వచ్చేసి మొత్తం లైట్గా అప్లై చేసేసేయండి క్రిమ్సన్ రెడ్ కలర్ని. నేను ముందు సెక్షన్స్లో చెప్పినట్టు ఖచ్చితంగా వీడియో అయితే కనుక లాస్ట్ వరకు మీరు చూడండి. ఒకసారి చూసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసుకొని పెయింటింగ్ వేయడం స్టార్ట్ చేయండి. చూడకుండా మీరు మొదలు పెట్టొద్దు, ఎందుకంటే కంపల్సరీ మందారాలకి షేడింగ్ అర్థం కావాలి కదండి. ఈ షేడింగ్ కొంచెం డిఫరెంట్గానే ఉంటుందండి, కాకపోతే ఏంటంటే ఈజీగా కూడా ఉంటుంది, కష్టమేమీ కాదు. కాకపోతే ఏంటంటే వన్ ఆర్ టూ టైమ్స్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక ఈజీగా వచ్చేస్తుంది. నేను ఫ్లవర్ ఫిల్ చేసేసాను కదా, ఫ్లవర్ ఫిల్ చేసిన తర్వాత ఎలా ఉందో షేడ్ ఒకసారి చూసుకొని అదే విధంగా మీరు కూడా షేడ్ ఇవ్వండి. నేను పైన కొంచెం లైట్ కలర్ ఉంచానండి ఫోర్ పెటల్స్కి, మీరు కూడా ఫోర్ పెటల్స్కి లైట్ కలర్ ఉంచండి. ఈ మందారాలకి డ్రాయింగ్ పర్ఫెక్ట్గా వేసుకోవాలండి. ఖచ్చితంగా మీరు క్లాత్ మీద వేసినప్పుడు డ్రాయింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా చూసుకోండి. డ్రాయింగ్ పర్ఫెక్ట్గా వస్తేనే మీకు మందారం కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకని వేసేటప్పుడు నీట్గా వేసుకోండి. ఇప్పుడు నేను బ్రౌన్ కలర్ తీసుకున్నానండి. మీకు బ్రౌన్ కలర్ తీసుకొని మిడిల్ నుంచి ఫస్ట్ కిందకి ఇస్తున్నాను, ఆ తర్వాత పైకి ఇస్తున్నాను. మీకు షేడింగ్ ఎలా ఇస్తున్నానో ఒక్కసారి బ్రౌన్ కలర్ని చూడండి. బ్రౌన్ కలర్ షేడ్ ఇస్తున్నాను కదా, యాజ్ it is మీరు కూడా బ్రౌన్ కలర్ తీసుకొని షేడ్ ఇవ్వండి. దీని తర్వాత బ్లాక్ తీసుకున్నానండి. ఆ బ్రౌన్ కలర్ మీద మళ్ళీ కొంచెం లైట్గా, చాలా తక్కువ తీసుకోండి బ్లాక్ కలరు, లైట్గా బ్లాక్ తీసుకొని మళ్ళీ నేను యాజ్ it is ఎలా ఇస్తున్నానో షేడ్ అలాగా బ్లాక్ షేడ్ ఇవ్వండి. బ్రషెస్ నెంబర్ చెప్పక్కర్లేదు కదండి మీకు, ఎందుకంటే మీరు చాలా క్లాసెస్ అటెండ్ అయ్యారు కాబట్టి మీరు ఏ బ్రష్తో వేస్తుంటే ఏ ఫ్లవర్ ఎలా వస్తుందో మీకు అర్థమవుతుంది కదా. నేనైతే కనుక ఆ స్ట్రోక్ ఇవ్వడానికి వన్ నెంబర్ బ్రష్ తీసుకొని స్ట్రోక్ ఇస్తున్నానండి. మీరు కూడా వన్ నెంబర్ కానీ డబల్ జీరో కానీ బ్రష్ తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మీరు చెప్పాను కదా లాస్ట్ సెక్షన్లోని, మీకు వేసే విధానం వస్తే కనుక ఏ బ్రష్తోనైనా మీరు పెయింటింగ్ చేయగలుగుతారని చెప్పేసి. ఇప్పుడు చూడండి, నేను బ్లాక్ స్ట్రోక్ ఇచ్చిన తర్వాత దాని మీద మళ్ళీ వైట్ కలర్ స్ట్రోక్ ఇస్తున్నాను. ఫస్ట్ ఏం కలర్ ఇచ్చాను, బ్రౌన్ ఇచ్చానండి. బ్రౌన్ తర్వాత బ్లాక్ ఇచ్చాను, బ్లాక్ తర్వాత వైట్ ఇస్తున్నాను. అంతే, త్రీ షేడ్స్ వేస్తున్నాను. త్రీ షేడ్స్తోనే మీరు నిదానంగా స్క్రీన్ షాట్ తీసుకొని వేయండి. వీడియో ఆఫ్ చేసి స్ట్రోక్ వేయండి. బ్రౌన్ కలరు బ్లాక్ కలరు కలిపి నేను అవుట్లైన్ ఇస్తున్నానండి సన్నగాను. మీరు కూడా యాజ్ is అలా సన్నగా అవుట్లైన్ ఇచ్చేసేయండి. మేడం ఏంటి నేను హెయిర్ ప్రాబ్లం గురించి, హెయిర్ ఫాల్ గురించి చెప్తానన్నారు, ఇంకా మాట్లాడట్లేదు ఏంటి అని అనుకుంటున్నారు కదండి. ఇప్పుడు ఒక్కసారి ఆ సెక్షన్కి వద్దామా? ఇప్పుడు చూడండి, మీకు కొంతమందికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల హెయిర్ ఫాల్ అవుతుందండి. మీరు ఆ ప్రాబ్లంలో ఏ ప్రాబ్లంకి చెందినవారో ఒక్కసారి మీరు చూసుకోండి.
ఇప్పుడు ఒకటి ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటేనండి మనకి హెల్త్. మీరు హెల్త్ ఎలా ఉంది, మీరు హెల్త్ బాగానే ఉందా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవా, అది ఫస్ట్ ప్రాబ్లము. సెకండ్ ప్రాబ్లం ఏంటంటేనండి వాటర్. మనం వాటర్ తీసుకోకపోయినా వాటర్ తాగకపోయినా ప్రాబ్లమే. వాడుతున్న వాటర్, తలకి వాడుతున్న వాటర్లోని క్లోరిన్ శాతము, సాల్ట్ ప్రాబ్లము కూడా ఎక్కువ ఉన్నా కూడా ప్రాబ్లమే. ఆ రెండింటి ప్రాబ్లం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. థర్డ్ ఏంటంటే మీకు షాంపూస్ అండి. మనం షాంపూస్ ఏం షాంపూస్ వాడుతున్నారు మీరు? అన్ని షాంపూస్ వాడేస్తున్నారా? ఎవరే షాంపూ చెప్తే ఆ షాంపూ వాడుతున్నారా? అసలు అసలు మీకు ఏ షాంపూ పడుతుంది, అసలు మీకు ఆ షాంపూ పడిందో లేదో మీకు తెలుసా? Fourth point pollution. మీరు ఎప్పుడూ కూడా బైక్ మీద తిరుగుతారా, జర్నీ చేస్తారా, ఎప్పుడూ కూడా బాగా హెయిర్ వదిలేసి తిరుగుతారా, లీవ్ చేసుకొని ఉంచుకుంటారా హెయిర్ని? ఫిఫ్త్ పాయింట్, ఆఖరి పాయింట్, అసలు ఇవన్నీ లేవు అంటారా, కానీ హెయిర్ శుభ్రంగా ఉంచుకుంటున్నారా మీరు? ఎప్పుడూ నీట్గానే ఉంటుందా హెయిర్? మీ హెయిర్ శుభ్రంగా వారానికి ఎన్నిసార్లు హెడ్ బాత్ చేస్తున్నారు? హెడ్ బాత్ చేస్తున్నప్పుడు కూడా నీట్గా హెడ్ బాత్ చేస్తున్నారా? పూర్తిగా హెయిర్ వదిలేలాగా హెడ్ బాత్ చేస్తున్నారా? ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయా? ఇందులో మీకు ఏ ప్రాబ్లం ఉంది, ఏ ప్రాబ్లం వల్ల మీ హెయిర్ ఫాల్ అవుతుందో ఒకసారి చెక్ చేసుకోండి మీరు. దాన్ని బట్టి మీకు నేను ట్రీట్మెంట్ అన్నది ఏంటో చెప్తాను. ఒక్కసారి మళ్ళీ మనం పెయింటింగ్లోకి వచ్చేద్దామా? ఇప్పుడు చూడండి, నేను ఇంక సెకండ్ ఫ్లవర్ ఇంకొక ఫ్లవర్ వేస్తున్నానండి. దానికి వైట్ కలర్ ఫిల్ చేసేసాను. ఫిల్ చేసిన తర్వాత క్రిమ్సన్ రెడ్ మొత్తం షేడ్ ఇస్తున్నాను. మొత్తం ముందు వైట్ కలర్ ఫిల్ చేయండి, దాని తర్వాత క్రిమ్సన్ రెడ్ షేడ్ ఇవ్వండి. చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఒకటి చెప్పమంటారండి హెయిర్ గురించి. ఎప్పుడు కూడా హెయిర్ నీట్గా పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. నీట్గా అంటే ఇప్పుడు సపోజ్ ఒకటి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను నేను. వన్ డే మనం స్నానం చేయకపోతే మనం నెక్స్ట్ డేకి ఎలా ఉంటుందండి, చాలా చిరాగ్గా ఉండి అసలు మనము నిద్ర కూడా పోం కదా. అలాగే హెయిర్ని మనం ఏం చేస్తామంటే మనం ఒంట్లో మన బాడీలో ఒక భాగమే కదండి అది హెయిర్ కూడాను. కానీ హెయిర్ని ఎవరైనా సరే ఎన్ని రోజులకి ఒకసారి తలస్నానం చేస్తున్నారు ఒక్కసారి చూడండి. మనం ఖచ్చితంగా చాలా మంది ఏం చేస్తారంటే హెయిర్ని ఒకసారి వేసి చేస్తే కనుక వరుసటి రెండు మూడు రోజులు కంటిన్యూగా చేసేస్తారు, లేదంటే కనుక కంటిన్యూగా మానేస్తారు. ఎప్పుడు కూడా అలా ఉండకూడదండి. హెయిర్ని మనం ఎప్పుడు కూడా మనం ఒంటిని ఎలా చూసుకుంటున్నామో హెయిర్ని కూడా అలానే చూసుకోవాలి. హెయిర్ కూడా ఖచ్చితంగా వారానికి ఒక కనీసం ఒక త్రీ టైమ్స్ అయినా సరే హెడ్ బాత్ చేయడం నేర్చుకోవాలండి. ఫస్ట్ హెడ్ బాత్ చేసిన తర్వాత ఖచ్చితంగా జుట్టు అయితే ఆరిన తర్వాత మాత్రమే హెయిర్ జడ వేసుకోవడం మొదలు పెట్టండి. ఆరకుండా జడ వేసిన వాళ్ళకి ఖచ్చితంగా అది ఫంగస్ ఫామ్ అయిపోతుంది. అంటే ఆరకుండా ఎప్పుడైతే జడ వేసుకుంటారో అది ఖచ్చితంగా లోపల స్వెట్టింగ్ ఉండిపోయి ఆ తడికి ఏమవుతుందంటే ఫంగస్ ఫామ్ అవుతుంది. అది కూడా ఒక పాయింట్. మనము హెయిర్ని ఎప్పుడు నిర్లక్ష్యం చేస్తామో అప్పుడే హెయిర్ ఫాల్ స్టార్ట్ అవుతుందండి. మీరు ఎక్కడ నిర్లక్ష్యం చేస్తున్నారో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి హెయిర్ గురించి. ఇప్పుడు చూడండి, నేను ఫ్లవర్ సెకండ్ ఫ్లవర్ వేస్తున్నాను కదా, సెకండ్ ఫ్లవర్ స్ట్రోక్ ఎలా ఇస్తున్నానో ఒక్కసారి చూడండి మీరు. నేను సెకండ్ ఫ్లవర్కి వచ్చేసి మిడిల్ నుంచి నేను క్రిమ్సన్ రెడ్ స్ట్రోక్ ఇచ్చానండి. యాజ్ is కూడా మీరు అలానే క్రిమ్సన్ రెడ్ స్ట్రోక్ ఇవ్వండి. నేనంటే క్రిమ్సన్ రెడ్ ఫస్ట్ మనం మెల్టింగ్ చేసాము వైట్ కలర్లోని, దాని తర్వాత క్రిమ్సన్ రెడ్ స్ట్రోక్ ఇచ్చాము. ఇప్పుడు చూడండి, బ్లాక్ చిన్న డ్రాప్ పెట్టేసి ఆ డ్రాప్ని స్ప్రెడ్ చేసి స్ట్రోక్ ఇస్తాను చూడండి నేను. అంటే మనకి మందార పువ్వుల్లో మిడిల్లోని బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదండి, డార్క్ కలర్లో కనిపిస్తుంది కదా, ఆ డార్క్ కలర్ని మనం కొంచెం బ్లాక్ వేసేసి మిక్స్ చేసి స్ట్రోక్ ఇస్తే కనుక, చిన్న స్ట్రోక్ ఇస్తే కనుక మనకి మందార పువ్వుల్లో కనిపించే విధంగా మధ్యలో ఉంటుంది. ఇప్పుడు చూడండి నీట్గా కనిపిస్తుంది కదా, అది సన్నగా స్ట్రోక్ కింద లాగేసేయండి. ఇంకొక విషయం అండి, కొంతమంది మేము జడేసుకోము, ఎప్పుడు కూడా డ్రైగానే ఉంచుకుంటాము హెయిర్, ఇంకొకటి పోనీ మెయింటైన్ చేస్తాము, మాకు జడ ప్రాబ్లం ఏమి లేదు, అయినా హెయిర్ ఫాల్ అవుతుంది అని చెప్పేసి అని అంటారు. ఎప్పుడు కూడా మనకి డస్ట్కి ఎప్పుడు కూడా ఎక్స్పోజ్ అవుతుందో హెయిర్, అంటే మనం పొల్యూషన్కి ఎప్పుడైతే ఎక్స్పోజ్ అవుతుందో హెయిర్ అప్పుడు ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయిపోతుందండి. ఎందుకంటే పొల్యూషన్ వల్ల డైరెక్ట్గా హెయిర్ మీద డస్ట్ పడిపోతుంది. మీకే కాదండి, జెంట్స్కి కూడా, మగవాళ్ళు కూడా ఎక్కువ బైక్స్ మీద తిరుగుతారు కదా, వాళ్ళకి కూడా ఎప్పుడు కూడా ఎక్స్పోజ్ అవుతుంది కదండి హెయిర్, అందుకని వాళ్ళకి ఎక్కువ పడుతుంది, ఎక్కువ ఉంటుంది. జెంట్స్ నాకు నేను చెప్పే విధంగా అయితే కనుక ఖచ్చితంగా జెంట్స్ అయితే కనుక డైలీ హెడ్ బాత్ చేసేయచ్చండి. వాళ్ళు ఏమి రోజు మార్చి రోజు చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే డైలీ హెడ్ బాత్ చేసిన తర్వాత వాళ్ళు వారానికి కనీసం ఒక టూ టైమ్స్ అయినా సరే జెంట్స్ కూడా ఆయిల్ మసాజ్ కొంచెం చేసుకుంటే కనుక వాళ్ళకి కూడా హెయిర్ ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. కానీ డాండ్రఫ్ వస్తుంది వాళ్ళకి అనుకుంటే కనుక డాండ్రఫ్కి ఏం చేయాలో నేను నెక్స్ట్ సెక్షన్లో ట్రీట్మెంట్ చెప్తానండి. డాండ్రఫ్ ఒకసారి డాండ్రఫ్ ఉంది అని అంటే కనుక డాండ్రఫ్ రిమూవ్ చేసుకోండి ఫస్ట్. డాండ్రఫ్ రిమూవ్ ట్రీట్మెంట్ నేను ఒకసారి చెప్తానండి నెక్స్ట్ సెక్షన్లోని. ఆ డాండ్రఫ్ ఎప్పుడైతే క్లియర్ అయిపోతుందో, డాండ్రఫ్ క్లియర్ అయిన తర్వాత మీకు ఇప్పుడు హెయిర్ గ్రోత్ నీట్గా ఉంటుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు సెకండ్ ఫ్లవర్ కూడా కంప్లీట్ అయిపోయింది కదండి. చూసారండి, స్ట్రోక్ అంతా అర్థమైంది కదా యాజ్ it is. అలాగే నేను అవుట్ లైన్ కూడా క్రిమ్షన్ రెడ్ అవుట్ లైన్ ఇచ్చేసానండి. మీరు కూడా నీట్గా అవుట్ లైన్ కూడా ఇచ్చేసేయండి. దానికి అవుట్ లైన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు థర్డ్ ఫ్లవర్కి వెళ్ళానండి నేను. థర్డ్ ఫ్లవర్కి వచ్చేసి yellow colour, orange colour, two colours తీసుకున్నాను నేను. Golden yellow, orange colour. Golden yellow fill చేసేసాను, ఆరెంజ్ కలర్ షేడ్ ఇస్తున్నాను చూడండి. ఈ షేడ్ కూడా కొంచెం డిఫరెంట్ గానే ఉంటుందండి, మీరు చూసి జాగ్రత్తగా వేసుకోండి. మిడిల్ నుంచి నేను ఆరెంజ్ కలర్ ఇస్తున్నాను కదా, ఆరెంజ్ కలర్ కూడా యాజ్ it is మీరు కూడా అలా ఇచ్చి మొత్తం ఎల్లోలోకి గోల్డెన్ ఎల్లోలోకి కొంచెం షేడ్ వచ్చేటట్టు వేయండి. వేస్తున్నారు కదా, వేసిన తర్వాత దానికి కూడా యాజ్ it is మధ్యలో మిడిల్ నుంచి మళ్ళీ బ్లాక్ మనం ఆ ఫ్లవర్కి ఎలా ఇచ్చామో దీనికి కూడా బ్లాక్ ఇవ్వాల్సి వస్తుంది. బ్లాక్ బ్రౌన్ కానీ బ్లాక్ కానీ ఇవ్వచ్చు చూడండి. మరి అంటే మందారాలు చాలా కలర్స్ ఉంటాయి కదండి. ఇంతవరకు అయితే కనుక white colour, red colour, pink కలరే కనిపించేవండి. ఇప్పుడు చూస్తే ఎక్కడ చూసినా కూడా మందారాలు కూడా చాలా కలర్స్ వచ్చేస్తున్నాయి కదా. నేను ఎలా వేస్తున్నానో మందారానికి షేడ్ అలాగే నీట్గా ఇవ్వండి. నేను వన్ సైడ్ ఎల్లో కలర్ ఉంచి one side orange colour fill చేస్తున్నాను చూడండి. వీడియో ఒకసారి ముందు వరకు చూసిన తర్వాత మీరు ఆఫ్ చేసి మళ్ళీ పెయింటింగ్ చేసుకోండి. ఒకసారి మాత్రం ఖచ్చితంగా వీడియో చూడండి. మొత్తం పెయింటింగ్ చూసిన తర్వాతే వేయడం స్టార్ట్ చేయండి, అప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా వేయగలుగుతారు. లాస్ట్ సెక్షన్లో మీకు ఒక విషయం మాట్లాడానండి, గుర్తుందా మీకు? ఆయిల్ మసాజ్ వల్ల ఉపయోగం ఏంటి, ఆయిల్ వల్ల ఉపయోగం ఏంటి, షాంపూ వల్ల ఉపయోగం ఏంటి, మీకు ఏమైనా తెలుసా అని అడిగానండి. ఆయిల్ వల్ల ఉపయోగం ఏంటో షాంపూ వల్ల ఉపయోగం ఏంటో ఇప్పటికైనా మీకు అర్థమవుతుందా?
అసలు ఆయిల్ వల్ల ఉపయోగాలు లేకుండా ఏమీ లేవండి. ఆయిల్ వల్ల హెయిర్ గ్రోత్ అంటూ రాదన్నాను కానండి, ఆయిల్ వల్ల ఉపయోగం లేదని నేను చెప్పలేదు. ఆయిల్ వల్ల కూడా హెయిర్ ఆయిల్ వల్ల అంటే పారాషూట్ సరిపోతుందండి, వేరే ఆయిల్స్ ఏమీ అవసరం లేదు. మనకి హెయిర్ ప్రొటెక్ట్ చేయాలంటే పారాషూట్ ఆయిల్ సరిపోతుంది. ఆ పారాషూట్ ఆయిల్ని ఎప్పుడంటే మనం ఖచ్చితంగా హెయిర్ డ్రై అవ్వకుండా చేస్తుంది. మీకు మనకి హెడ్ బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇస్తుందండి. మనకి స్ప్లిటెన్స్ రాకుండా, అంటే హెయిర్కి చివర పగుళ్ళు రాకుండా కూడా మనకి ప్రొటెక్ట్ చేస్తుంది ఆయిల్. అందుకని అందుకైనా సరే మనం హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటూ ఉండాలి. ప్రొటెక్షన్ కోసం ఖచ్చితంగా హెయిర్ ఆయిల్ అప్లై చేస్తే ఏమవుతుందంటే హెయిర్ డ్రై అవ్వకుండా కూడా ప్రొటెక్ట్గా ఉంచుతుంది. ఇంకొకటి ఏంటంటే మనకి డాండ్రఫ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మాత్రం హెయిర్ ఆయిల్ వాడొద్దండి, ఏ ఆయిల్స్ వాడొద్దు. డాండ్రఫ్ ఉన్న వాళ్ళు ఆయిల్ వాడడం వల్ల ఏమవుతుందంటే హెయిర్ ఫంగస్ ఇంకా ఎక్కువైపోయి డాండ్రఫ్ స్కాల్ఫ్కి అతుకుపోతుంది. అంటే మన తలకి అతుకు రూట్స్ దగ్గర డాండ్రఫ్ మొత్తం అతుకుపోయి ఆ అది ఇంకా హెయిర్ ఫాల్ ఎక్కువ అవడానికి ప్రాబ్లం అవుతుంది. అందుకని చెప్పేసి ఖచ్చితంగా మీరు డాండ్రఫ్ ఉన్న వాళ్ళు హెయిర్ ఆయిల్ మాత్రం వాడొద్దు, ఏ ఆయిల్స్ వాడొద్దు, సరేనండి. ఇప్పుడు షాంపూ వల్ల ఉపయోగం ఏంటంటే షాంపూ ఖచ్చితంగా మనకి హెయిర్ క్లీన్ చేస్తుందండి. రూట్స్ నుంచి మనకు పడుతున్న డస్ట్ అన్ని కూడా క్లీన్ చేస్తానికి పనిచేస్తుంది తప్ప అది షాంపూ వల్ల ఏమీ మనకు ఉపయోగం ఏమి కాదు. కాకపోతే ఏంటంటే షాంపూ క్లీనింగ్ ఇంతవరకు మన పూర్వకాలం రోజుల్లో కుంకుడుకాయలు అవి వాడుకునేవారు, ఇప్పుడు మనం షాంపూ వాడుతున్నాము. కానీ ఆ షాంపూస్ కూడా మీరు మార్చి మార్చి ఇష్టం వచ్చినట్టు ఏ షాంపూస్ పడితే ఆ షాంపూస్ పెట్టేసి రెండు మూడు రకాల షాంపూస్ వాడకూడదండి. ఇక్కడి నుంచైనా సరే మీరు ఆ షాంపూస్ అన్నీ మిక్స్ చేసి వాడొద్దు. మీకు ఏ షాంపూ పడుతుందో, ఆ ఏ షాంపూ వాడినప్పుడు మీ హెయిర్ బాగుంటుందో కూడా మీకు అర్థమవుతుంది. అది మీరు బాగా అబ్జర్వ్ చేసుకొని ఆ షాంపూనే కంటిన్యూ చేసుకోండి. కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా హెయిర్ ఇప్పుడు కూడా ఫ్రెష్గా నీట్గా ఉంచుకునే విధంగా ప్రయత్నించండి. దానివల్ల కూడా మీకు హెయిర్ బాగుంటుందండి. మనకి ఎప్పుడు కూడా శుభ్రం చాలా ఇంపార్టెంట్ కదా. నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నిటిలో కూడా మీకు ఏ ప్రాబ్లం ఉందో ఒక్కసారి మీరు చూసుకొని హెయిర్ మీద కొంచెం కేర్ తీసుకోండి. ఖచ్చితంగా మీకు హెయిర్ గ్రోత్ అయితే ఉంటుంది. నేను నెక్స్ట్ సెక్షన్లో మీకు డాండ్రఫ్ ఎలా రిమూవ్ చేసుకోవాలి, హెయిర్ ఫాల్ ఎలా కంట్రోల్ చేసుకోవాలన్నది నేను నెక్స్ట్ సెక్షన్లో మీకు ఖచ్చితంగా చెప్తానండి. ఈ సెక్షన్లో పెయింటింగ్ కంప్లీట్ చేసుకుందామా? మనకి మందారాలు మొత్తం మూడు కంప్లీట్ అయిపోయినాయి కదండి. ఇప్పుడు నేను లీఫ్ వేస్తున్నాను చూడండి మీరు నిదానంగాను. లీఫ్ని నేను కొంచెం స్పీడ్గా వేయాల్సి వస్తుందండి వీడియో లెంత్ గురించి. మీరు నిదానంగా స్క్రీన్ షాట్ తీసుకొని లీఫ్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయాక స్క్రీన్ షాట్ తీసుకొని వేసుకోండి. నేను వన్ సైడ్ వచ్చేసి సాఫ్ గ్రీన్ వేస్తున్నాను, వన్ సైడ్ లెమన్ ఎల్లో వేస్తున్నానండి. ఒక్కొక్క లీఫ్కి ఒక్కొక్క రకంగా షేడ్ ఇస్తున్నాను నేను. అవి ఎలా షేడ్ ఇచ్చానో మీరు మొత్తం పెయింటింగ్ కంప్లీట్ అయిపోయాక లీవ్స్ వేయండి, అప్పుడు కరెక్ట్గా షేడ్ వచ్చేస్తాయి మీకు. నేను ఒక్కొక్క లీఫ్కి మధ్యలో మిడిల్ నుంచి ఇస్తున్నానండి లెమన్ ఎల్లోని, ఒకటేమో సైడ్ నుంచి ఇస్తున్నాను. మీరు రెండు కలర్లు కూడా నేను ఎలా ఇస్తాను అన్నది మీరు వేసి చూడండి. ఇప్పుడు చూడండి, నేను సాఫ్ గ్రీన్ స్ట్రోక్ ఇచ్చాను కదా, దానికి మీరు వన్ నెంబర్ కానీ టూ నెంబర్ కానీ బ్రష్ తీసుకోండి. సాఫ్ గ్రీన్ స్ట్రోక్ ఇచ్చిన తర్వాత దాని మీద లెమన్ ఎల్లో మళ్ళీ స్ట్రోక్ ఇచ్చాను, మళ్ళీ సాఫ్ గ్రీన్ ఇచ్చాను. అంటే లీఫ్ ఎప్పుడు కూడా మందారాలు మనకి రెండు మూడు రకాల షేడ్లు ఉన్నట్టు ఉంటాయి కదండి ఆకులు. అలా వేయడానికి కరెక్ట్గా మనకి సాఫ్ గ్రీన్ ఒకటి, లెమన్ ఎల్లో ఒకటి, డార్క్ బ్రౌన్ ఒకటి, ఇలాంటి కలర్లు కూడా యూజ్ చేయొచ్చు.
ఒక చిన్నది మందార మొగ్గ వేస్తున్నాను చూడండి. నేను ఒక వన్ సైడ్ ఆరెంజ్ కలర్ తీసుకోండి, వన్ సైడ్ గోల్డెన్ ఎల్లో తీసుకోండి, రెండు కలిపి అప్లై చేసి మెల్ట్ చేయండి. కరెక్ట్గా మొగ్గ షేప్ వస్తుంది మీకు. ఇప్పుడు చూడండి, నేను కిందన వచ్చేసి కాడ మొగ్గ కిందన కొంచెం చిన్న కాడేస్తున్నాను. అలాగే యాజ్ it సన్నగా కాడివ్వండి, లుక్ బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు గ్రీన్ నేను సాఫ్ గ్రీన్ వచ్చేసి మళ్ళీ లీఫ్ వేస్తున్నానండి. మీరు నేను ఇప్పుడు డబల్ షేడ్ల కింద వేస్తానండి. మీరు యాజ్ it is అలా వేయడానికి ట్రై చేయండి. నేను సాఫ్ గ్రీన్ వన్ సైడ్ వేసిన తర్వాత బ్రౌన్ కలర్ తీసుకున్నాను. బ్రౌన్ కలర్ ఇంకొక సైడ్ వేసి మళ్ళీ దాని మీద సాఫ్ గ్రీన్ వేస్తున్నాను. Sap green, lemon yellow, brown colour ఈ త్రీ కలర్స్ కలిపి ఒకదాని తర్వాత ఒకటి స్ట్రోక్ కింద ఇవ్వండి. ఒకదానిపైన ఒకటి స్ట్రోక్ కింద ఇస్తే కనుక లీఫ్ కరెక్ట్గా త్రీ షేడ్స్ కింద కనిపిస్తుంది. నిదానంగానే స్ట్రోక్ ఇవ్వండి. ఇప్పుడు చూడండి, నేను లెమన్ ఎల్లో కలర్ కూడా ఇస్తున్నాను కదా బ్రౌన్ కలర్ మీద. అలానే మీరు నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి రెండు మూడు రకాల షేడ్స్ ఇచ్చేసారంటే స్ట్రోక్ మీకు లీఫ్ కరెక్ట్గా త్రీ ఫోర్ షేడ్స్ కింద కనిపిస్తుంది. నేను లీవ్స్ అన్ని కూడా ఒకసారి మీకు తర్వాత విడివిడిగా లీవ్స్ చెప్తానండి, కొన్ని లీవ్స్. ఇప్పుడు ఈ లీవ్స్ ఎలా వేస్తున్నానో అలాగే ప్రాక్టీస్ చేయండి విడిగా. ఒకవేళ మీకు బంచ్ కింద లీఫ్ కరెక్ట్గా రావట్లేదు అని అంటే కనుక విడిగా సపరేట్గా లీఫ్ ఒకటి వేసి చూసుకున్న తర్వాత బంచ్లో యాడ్ చేసుకోండి. అప్పుడు నీట్గా మళ్ళీ వస్తుంది మీకు. నేను చూసారా మధ్యలో మీకు లెమన్ ఎల్లో మళ్ళీ షేడ్ ఇస్తున్నానండి లీఫ్కి. మీరు కూడా యాజ్ it is అలా లెమన్ ఎల్లో షేడ్ ఇవ్వండి. మీకు అది అర్థం కావాలి అని అంటే చెప్పాను కదండి, వీడియో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చూసిన తర్వాత వేయండి. వేస్తే కనుక క్లియర్గా మీకు అర్థమవుతుంది. లీఫ్లు ఎప్పుడు కూడా ఒకటే షేడ్ కన్నా రెండు మూడు షేడ్స్ మిక్స్ చేసి వేస్తే కనుక లీవ్స్ కూడా బాగా కనిపిస్తాయండి. మనం శారీస్కి వేసినా వేటికి వేసినా కూడా ఒక షేడే కాకుండా రెండు మూడు షేడ్స్ వాడితేనే బాగుంటాయి. అందుకని షేడ్స్ ఎక్కువ వాడడానికి ప్రయత్నించండి. షేడ్స్ ప్రాక్టీస్ బాగా ప్రాక్టీస్ చేయండి. ఈ మందారాలు వేస్తున్నప్పుడు దీనికి షేడింగే చాలా ఇంపార్టెంట్ అండి మందారం ఫ్లవర్కి. ఎందుకంటే మనకి మందారంలోని షేడింగ్ వల్లే మందారానికి లుక్ వస్తుంది. మనం అవుట్లైన్ ఫ్లవరు అంతా బాగానే వేసేస్తాము, కానీ మధ్యలో షేడింగ్ కరెక్ట్గా లేకపోతే అది మందారంలా కనిపించదు కదా. అందుకని మీరు విడివిడిగా ఖచ్చితంగా వేయడానికి ప్రయత్నించండి. ఒక్కొక్క ఫ్లవర్ని కూడా ఒక బంచ్ కింద వేసుకోండి. నేను ఒక్కొక్క షేడ్ ఒక్కొక్క ఫ్లవర్ వేసాను కదా, చెప్పాను కదా. మీకు వచ్చేస్తుంది అంటే కనుక త్రీ త్రీ ఫ్లవర్స్ ఒక బంచ్ వేసుకోండి. రావట్లేదు అని అంటే కనుక విడివిడిగా వేసుకోండి. ఇప్పుడు నేను బ్లాక్ కలర్ తీసుకున్నానండి. బ్లాక్ కలర్ చెప్పాను కదండి, బ్లాక్ కలర్ చిక్కగా ఉండకూడదు అని అవుట్లైన్ ఇచ్చినప్పుడు కొంచెం పలచగా ఉండనట్టే చేసుకోండి. ఒక టూ డ్రాప్స్ వాటర్ మిక్స్ చేసిన తర్వాత లీవ్స్ లోపల నేను అవుట్లైన్ ఇస్తున్నాను, స్ట్రోక్ ఇస్తున్నాను కదండి. స్ట్రోక్ ఇచ్చిన తర్వాత మీరు వాటికి అవుట్లైన్ కూడా ఇవ్వండి. లీఫ్ లుక్ చూసారండి ఎంత బాగా కనిపిస్తుందో. మనం అవుట్లైన్ కూడా ఇస్తే కనుక ఇంకా లుక్ చాలా బాగా కనిపిస్తుంది. మధ్యలో మిడిల్లోని సన్నగా స్ట్రోక్ ఇవ్వండి. బ్లాక్ని ఇచ్చినప్పుడు అవుట్లైన్ కూడా ఇస్తున్నాను కదా నేను, అలాగే బ్లాక్ అవుట్లైన్ కూడా ఇచ్చేసేయండి. ఇస్తే కనుక లీవ్స్ లుక్ కూడా డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను వేసిన లీవ్స్ అన్నీ కూడా వేటి కాటికి సపరేట్గా ఉన్నాయి కదండి, ఏవి ఒకలా లేవు కదా. అలాగే మీరు కూడా ఖచ్చితంగా ఆఖరిని మొత్తం స్క్రీన్ షాట్ తీసుకొని ప్రతి లీఫ్ కూడా అలాగే వచ్చేలాగా ప్రాక్టీస్ చేయండి. అది ఏ లీఫ్ కా లీఫ్ సపరేట్గా ఉంటుంది, ఏ లీఫ్ కా లీఫ్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ అన్ని లీఫ్లు ఒకలా లేవు కదా, మీరు కూడా అలాగే వేయడానికే ప్రయత్నించండి.
నేను చెబుతున్న పెయింటింగ్ క్లాస్ బాగా అర్థమవుతుంది కదండి. పెయింటింగ్ క్లాస్తో పాటు నేను బ్యూటీ టిప్స్ చెప్తున్నాను కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారా? కన్ఫ్యూజ్ అవుతే కనుక చెప్పాను కదండి, ఆడియో ఆఫ్ చేసేసి పెయింటింగ్ చేసుకోండి. మీకు ఇంపార్టెంట్ వినాలి అని అనుకుంటేనే మీరు వేరే టిప్స్ కావాలి వినాలి అనుకుంటే కనుక ఆడియో ఆన్ చేసుకోండి, లేదంటే ఆడియో ఆఫ్ చేసేసి పెయింటింగ్ కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే మనం ముందు పెయింటింగ్ ఇంపార్టెంట్ కదండి, అదే కదా మనం స్టార్ట్ చేసింది. అది ఇప్పటి వరకు నేర్చుకున్నది మళ్ళీ వదులుకోకూడదు కదా, అది పర్ఫెక్ట్గా నేర్చుకోండి. మందారాలు చూసారండి, బంచ్ కంప్లీట్ అయ్యేసరికి లుక్ ఎంత బాగా కనిపిస్తుందో. మరి మీకు నచ్చిందండి అసలు కంప్లీట్ అయ్యింది ఫ్లవర్స్ నచ్చిందని అనుకుంటున్నాను నేను. నచ్చిందో లేదో ఒక్కసారి నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చూడండి, నేను పై ఫ్లవర్కి ఒక లీఫ్ వేస్తున్నాను. ఆ లీఫ్ మీరు కూడా కంప్లీట్ చే వేయండి. పెద్ద కొంచెం పెద్ద సైజు లీఫే వేయండి. మనము బంచ్ అన్నాక లీఫ్ కొన్ని వేయాల్సిన అవసరం లేదండి, ఎక్కువ లీవ్స్ కూడా వేసుకోవచ్చు. లీవ్స్ అంటే మనకి చెట్టుకి ఎక్కువ ఎక్కువ ఆకులు కనిపిస్తాయి కదా, అలా కొమ్మ వచ్చినప్పుడైనా బంచ్ వచ్చినప్పుడైనా సరే ఎక్కువ లీవ్స్ వేస్తే కనుక బంచ్ లుక్ బాగా కనిపిస్తుంది కదా. నేను వేసే విధంగా మీరు కూడా అలానే వేసేసేయండి. గ్రీన్ వేసాను కదా, గ్రీన్ తర్వాత లెమన్ ఎల్లో వేసాను, మళ్ళీ లెమన్ ఎల్లో తర్వాత మళ్ళీ బ్రౌన్ వేస్తాను. అలా మీరు వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి షేడ్స్ చూసారండి. ఇప్పుడు కొంచెం నిదానంగా చెప్పాలని నిదానంగా చూపించానండి మీకు నేను. ఆ లెమన్ ఎల్లో తర్వాత మళ్ళీ బ్రౌన్ వేసాను చూడండి. అలా బ్రౌన్ కూడా నిదానంగా వేయండి. ఇప్పుడు మనం వన్ బై వన్ ఒక్కొక్కటి వేసేసరికి ఆటోమేటిక్గా లుక్ అదే వచ్చేస్తుంది. దాని గురించి మీరు ఏమీ చూడక్కర్లేదు, రావట్లేదు అని ఆలోచించాల్సిన అవసరం లేదండి. మీకు ప్రాక్టీస్లో ఖచ్చితంగా నీట్గా వచ్చేస్తుందండి. ఇంతవరకు కన్నా ఇప్పుడు మీకు నాకు తెలిసి చెయ్యి బాగా తిరిగి వేస్తున్నారని అనుకుంటున్నాను నేను. ప్రతి లీఫ్కి కూడా మిడిల్లో ఇచ్చే స్ట్రోక్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈనిల్లాగా స్ట్రోక్ మనకి లీవ్స్లో అబ్జర్వ్ చేసే ఉంటారు కదా, చిన్న చిన్న ఈనిల్లా కనిపిస్తాయి కదా. ఇప్పుడు మనం కూడా అలానే వేస్తున్నాము. మనం వేస్తున్న ఫ్లవర్ బంచ్లో లీవ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఫ్లవర్ ఒక్కటే అందంగా వేసేసి లీవ్స్ ఎలా పడితే అలా వేసినా కూడా మనకు బంచ్ మొత్తం అందంగా కనిపించదు. అందుకని ఖచ్చితంగా లీవ్స్ కూడా మీరు చాలా ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఇప్పుడు నేను వేసిన బంచ్ బాగుంది కదా, మీరు కూడా యాజ్ it is ఇలాగే ట్రై చేయండి. ఈ రోజు సెక్షన్ ఎలా ఉందండి? నచ్చిందండి మీకు మందారాల బంచు? మీరు కూడా తప్పకుండా ప్రాక్టీస్ చేయండి, ఇలాగే రావాలని ప్రయత్నించండి, ఖచ్చితంగా వచ్చేస్తుంది. నెక్స్ట్ సెక్షన్లో మళ్ళీ ఇంకొక బంచ్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. సర్వేజన సుఖినో భవంతు.